For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి. RC Reddy IAS study circle coaching అనేది మీకు ఏ విధంగా హెల్ప్ అయిందండి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే it was more friendly అండి. ఫ్రెండ్లీ ఎన్వైరన్మెంట్ ఉండే and I could able to get all the access to the classroom modules and all, and especially the material. చెప్పినట్టు గ్రూప్-1 కొంచెం మెటీరియల్ కొంచెం మనకి మెటీరియల్ సోర్స్ కొంచెం తక్కువే. ఎస్పెషల్లీ ఇంగ్లీష్ మీడియంలో మెటీరియల్స్ కొంచెం తక్కువ ఉన్నాయి. అండ్ ఆ మెటీరియల్ అయితే నోట్స్ చేసుకోవడంలో చాలా హెల్ప్ చేశారు అండ్ స్ట్రీమ్ లైన్ చేశారు. ఎస్పెషల్లీ the preparation ప్రాసెస్ని స్ట్రీమ్ లైన్ చేయడంలో చాలా హెల్ప్ చేశారు.
ఆర్సి రెడ్డి ఇన్స్టిట్యూట్లో కోచింగ్ ప్రాసెస్లో ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ అన్నారు, అది ఎలాగా?
ఫ్రెండ్లీ it's మనం ఫ్యాకల్టీ ఎస్పెషల్లీ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ అంటే ఫ్యాకల్టీ ఎప్పుడైనా ఎట్లా అయినా రీచ్ అవ్వచ్చు అండ్ అది అడిగినా డెఫినెట్గా ఫ్యాకల్టీ ఈవెన్ వాళ్ళు బిజీ ఉన్నప్పుడు they may not respond, but afterwards వాళ్ళు ఫ్రీ అయినప్పుడు they are definitely respond, and material and all, it's really good.
ఫ్యాకల్టీ ఎప్పుడు అందుబాటులో ఉంటారా? Coaching తీసుకునే ప్రక్రియలో పాఠాలు వింటూ వెళ్ళిపోతే అది కోచింగ్ అనేది కంప్లీట్ స్టూడెంట్కి కంప్లీట్ ఇది వచ్చిందని నేను అనుకోను. స్టూడెంట్ రోల్ ఏంటంటారు కోచింగ్ తీసుకునే సమయంలో?
Any coaching, ఏ కోచింగ్ ఇన్స్టిట్యూట్ అయినా,
కేవలం క్లాస్ రూమ్ వినటంతో సరిపోదు కదా స్టూడెంట్ రోల్, అదే దాని గురించి.
ఏ కోచింగ్ అయినా కూడా, wherever you take coaching తీసుకున్నా కూడా probably it makes up around 40% of your preparation, and మన ఎఫర్ట్స్ డెఫినెట్గా ఉండాలి. So what coaching institute does is your మీ ఎఫర్ట్ని కొంచెం స్ట్రీమ్ లైన్ చేస్తుంది అనమాట. మీ ప్లానింగ్ని స్ట్రీమ్ లైన్ చేస్తుంది. సో ఒక they give the guidance మనకి. సో ఎలా వెళ్ళాలి అని చెప్తుంది. అండ్ దాంతోపాటు మన ఎఫర్ట్ డెఫినెట్గా ఉండాలి. Student effort is also is primary aspect, and then the మన ఎఫర్ట్ని ఒక స్ట్రీమ్ లైన్ చేసి పెడుతున్నాను కోచింగ్ ఇన్స్టిట్యూట్స్.
అదే ఆ కోచింగ్ ప్రక్రియ అనేది మీకున్న ఎబిలిటీస్ని ఇంప్రూవ్ చేసుకోవటానికి ఎలా హెల్ప్ అయిందండి?
చెప్పినట్టు మనం ఏది చదవాలో, because ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటే ఇట్స్ మనకి వాస్ట్ సిలబస్ ఉంటుంది. Because syllabus కాపీలో కూడా చూస్తే ఇండియన్ ఎకానమీ, తెలంగాణ ఎకానమీ అని చెప్తారు. బట్ వాస్ట్ ఏది చదవాలో, ఎలా చదవాలో తెలియదు. సో కోచింగ్ తీసుకునే టైంలో గెట్ టు నో అసలుకి ఎలా ఏమి చదవాలి, ఎంతవరకు చదవాలి. సో అది ఇంపార్టెంట్. ఏది చదవకూడదు అనేది కూడా ఇంపార్టెంట్, రైట్? సో ఎంతవరకు చదవాలి అది మనకి చెప్తారు. సో అక్కడ మనం గెయిన్ అవుతుంది, మన టైం ఎఫిషియన్సీ పెరుగుతుంది, ఎఫెక్టివ్నెస్ పెరుగుతుంది. So that is the important to score well in whatever the competitive exam we have.
Group-1 ప్రిపరేషన్ కానివ్వండి, ఇప్పుడు మీరు ఒక మంచి పొజిషన్ రావటానికి కానివ్వండి, సివిల్స్ ప్రిపరేషన్ అనేది మీకు హెల్ప్ అయింది.
ఎస్.
దాన్ని పక్కన పెడితే అసలు ఒక లేమ్యాన్ అవగాహన ఏం మామూలు అవగాహన ఉన్న స్టూడెంట్కి గ్రూప్-1 ప్రిపేర్ అవ్వడానికి, సక్సెస్ అయ్యే స్థాయిలో ప్రిపేర్ అవ్వడానికి ఎంత టైం పడుతుందంటారు?
ఎంత టైం పడుతుందని మనం ఎగ్జాక్ట్గా చెప్పలేము. బట్ మేబీ ఒక మంచి కంటిన్యూస్ ఎఫర్ట్ ఇస్తే డెఫినెట్గా 1 ఇయర్ సైకిల్, 1 ఇయర్ సైకిల్లో కంప్లీట్ చేయడం సాధ్యమవుతుంది. అది ఎవరికైనా సాధ్యమవుతుంది. బట్ ఎగ్జాక్ట్ టైం చెప్పలేం. బట్ 1 ఇయర్ సైకిల్ అయితే సరిపోతుంది.
ప్రిలిమ్స్ కానీ మెయిన్స్ సంబంధించి 6 papers 1 year more than enough.
ప్రిలిమ్స్, మెయిన్స్ డెఫినెట్గా సరిపోతుంది. 1 year, Yeah, 1 year. అది యూపీఎస్సీ అయినా కూడా, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా 1 ఇయర్ సైకిల్ డెఫినెట్గా సరిపోతుంది.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.